తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ సృష్టిలో, ఈ లోకంలో అన్నిటికంటే ముఖ్యమైనది ప్రాణం. ఆ ప్రాణం మనం చావుని మనమే కోరి తీసుకొని వచ్చి మనం నమ్ముకున్న కుటుంబాన్ని, మన భార్య పిల్లల్ని, మన అక్కాచెల్లె అన్నదమ్ములను కూడా రోడ్డు పాలు చేసిన వాళ్ళు అవుతాం. చిన్న చిన్న సమస్యలు, ప్రాణం కంటే ఏది ముఖ్యమైనది కాదు. ఆత్మహత్య ప్రతిదానికి సొల్యూషన్ కాదు.
నమస్తే, welcome to Suman T V. Kamareddy జిల్లాలోని బిక్నూర్కి అయితే రావడం జరిగింది. బిక్నూర్ టోల్ ప్లాజాకి అయితే మనం వచ్చినాం. సో బిక్నూర్ టోల్ ప్లాజాకు మనం రావడానికి ముఖ్య కారణం ఏంది అంటే మనకి బిక్నూర్ ఎస్ఐ అయినటువంటి సాయి కుమార్ ఏదైతే మనకి ఇదే రూట్ గుండా తను కామారెడ్డి అయితే రావడం జరిగింది. సో బిక్నూర్ టోల్ ప్లాజా ఇది చాలా వరకు కూడా క్రౌడీగా ఉండే ప్లేస్ ఇది. ఏదైతే మనకి ఇక్కడ మీకు బ్యాక్గ్రౌండ్లో ఒక పక్కన ఒక రూట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇది గవర్నమెంట్ వెహికల్స్ కావచ్చు, ఏవైతే మనకి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన వెహికల్స్, విఐపి వెహికల్స్ కూడా నార్మల్ మనకి మ్యాక్స్ అయితే ఇదే రూట్ గుండా అయితే మనకి వాళ్ళు వదిలిపెట్టే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన అక్కడ ఒక బెలినో కార్ అయితే ఉంది. సో అది డిపార్ట్మెంట్ దా లేకపోతే ఎవరైనా ఉన్నతాధికారులకు సంబంధించిన వెహికల్ అయితేనే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు పర్మిషన్ అయితే ఇస్తారు. సో ఇందులో భాగంగానే మనం ఇక్కడికి వచ్చినాం. సో ఇక్కడికి మనం రావడానికి ముఖ్య కారణం ఏంటంటే బిక్నూర్ ఎస్ఐ అయినటువంటి సాయి కుమార్ గారు బిక్నూర్ నుంచి బయలుదేరిన తర్వాత ఈ టోల్ ప్లాజాకి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఆఫ్టర్నూన్ ఏదైతే మనకి December twenty fifth eleven forty వన్కి అయితే ఇక్కడ నుంచి ఈ టోల్ ప్లాజా అయితే తను క్రాస్ చేసినట్టు మనకు సీసీ కెమెరా విజువల్స్ అయితే మనకి రావడం జరిగింది. ఇది కూడా మీరు సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్గా మీకు మీకు విజువల్స్లో మీకు కనిపిస్తూ ఉంటుంది. మీరు చూడొచ్చు. అంటే ఇదంతా కూడా ఇక్కడ వెహికల్ అనేది ఇక్కడ స్టాప్ చేసిన తర్వాత ఎవరు అని చెప్పేసి ప్రాపర్గా ఇన్వి అంటే వాళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఆ వెహికల్ అనేది వాళ్ళు వదిలిపెడతా ఉంటారు. సో ఇందులో భాగంగానే మనం ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ నుంచి తను ఎక్కడికి వెళ్ళారు అంటే మనకి ఏదైతే మనకి పొందుర్తి జంక్షన్ ఏదైతే ఉందో అక్కడ బస్ స్టాప్ అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాము. అక్కడ ఫ్యామిలీ రెస్టారెంట్కి అయితే అక్కడికి వెళ్ళినట్టు మనకు ఒక ప్రాథమిక సమాచారం అయితే వచ్చింది. అక్కడ వాళ్ళు చివరిసారిగా వాళ్ళు భోజనం చేశారా లేకపోతే ఇంకెవరైనా అక్కడికి వచ్చి వేరే వాళ్ళు ఏమైనా మీట్ అయ్యారా అనే దానిపైన అయితే పోలీస్ అధికారులు చాలా వరకు కూడా ఇప్పటికే ఎంక్వైరీ అయితే చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న సీసీ కెమెరా విజువల్స్ అయితే జల్లెడ పడతా ఉన్నారు. సో అక్కడ ఎవరిని మీటప్ అయ్యారు, లేకపోతే ఎవరిని మీట్ అయ్యి ఇంకా ఎవరిని అక్కడ కలవడం జరిగింది, లేకపోతే ఇంకెవరైనా అన్ఐడెంటిఫై వ్యక్తులను ఎవరైనా కలవడం జరిగిందా, లేకపోతే అక్కడ నుంచి కామారెడ్డి వెళ్ళే టైంలో శృతికి కూడా అదే టైంలో కాల్ ఉండొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అదే టైంలో కాల్ చేసి ఉండొచ్చు అనేది మనకు ఒక ప్రాథమిక సమాచారం అయితే ఉంది. ఎందుకంటే మనము శృతి వాళ్ళ తమ్ముడైనటువంటి నవీన్తో మనం మాట్లాడినాం. నవీన్తో మనం మాట్లాడినప్పుడు పదకొండు నుంచి పన్నెండున్నర టైంలో శృతి లాస్ట్ కాల్ అనేది తను అటెండ్ చేసింది. పన్నెండున్నర తర్వాత తన కాల్ అనేది ఎంత రిట్రై చేసినా కూడా తను రిసీవ్ చేయలేకపోయింది. అంటే ఈ వన్ టూ అవర్స్లోనే అసలు ఏం జరిగింది అనే దానిపైన అయితే చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. సో ఇక్కడ నుంచి అంటే మనకి గాంధారి ఎక్స్ రోడ్ వరకు కానిస్టేబుల్ శృతి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ చేసి శృతి నాకు బందోబస్తు ఉంది బందోబస్తు ఉంది నేను ఖచ్చితంగా వెళ్ళాలి, ఎస్ఐ గారు కాల్ చేశారు అని చెప్పేసి తను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పడం జరిగింది. సో వస్తుంది కదా, ఇప్పుడు వస్తుంది కదా, ఒక రెండు గంటల తర్వాత వస్తుంది, లేకపోతే ఈవినింగ్ వస్తుంది అని చెప్పేసి ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఆమె వెయిట్ చేసుకుంటూనే ఉన్నారు. కాకపోతే పదైనా పదకొండు అయినా కూడా అంటే నార్మల్గా ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ వరకు కూడా రిటైర్ అయితే చేశారు. వస్తున్నావా బిడ్డ అని చెప్పేసి అలా అలా నాన్న చేసి ఉండొచ్చు, వస్తున్నావా అక్క అని చెప్పేసి వాళ్ళ తమ్ముడు చేసి ఉండొచ్చు. కాకపోతే అటెండ్ అయితే చేయలే. కాకపోతే వన్ నుంచి ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ లోపు అంటే ఈ టైంలో ఏం జరిగింది అనేది చాలా పెద్ద సెన్సేషనల్గా అయిపోతూ ఉంది. అసలు ఏం జరిగింది అనే దానిపైన అయితే చాలా వరకు క్లారిటీ రావాల్సి ఉంది. సో ఇక్కడ అంటే బిక్నూర్ ఎస్ఐ సాయి కుమార్ ఈ టోల్ ప్లాజా నుంచి క్రాస్ అయిన డేట్ టైం వచ్చేసి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ టైం వచ్చేసి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషంకి ఈ టోల్ ప్లాజాని క్రాస్ చేసేసి తను అక్కడికి వెళ్ళారు. సో పొందుర్తి జంక్షన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ ఫ్యామిలీ రెస్టారెంట్ దాబా దగ్గరికి వెళ్ళి ఆయన ఇంకా ఆయన ఎవరినైనా కలిసారా లేకపోతే ఆయనని కలవడానికి ఇంకెవరైనా వచ్చారా అనే దానిపైన అయితే పోలీస్ అధికారులు ఒక ప్రాపర్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా అక్కడికి వచ్చి అక్కడ రెస్టారెంట్ ఏదైతే ఉందో ఆ దాబాలో సీసీ కెమెరాస్ని కూడా జల్లడపడ్డారు. కాకపోతే అక్కడ కెమెరాస్ గురించి మాట్లాడుకుంటే not working అండి. సో ఆర్ఆర్ రెడ్డి దాబాలో తను భోజనం చేసినట్టు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. కాకపోతే అక్కడ సీసీ కెమెరా లేకపోవడం అనేది చాలా పెద్ద బిగ్ క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఎందుకంటే అక్కడ ఎవరెవరు వచ్చారు అంటే సాయి కుమార్ వచ్చాడు అనేది మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. కాకపోతే ఆయనతో పాటు ఇంకెవరు వచ్చారు, సో ఇంకా ఎవరు వచ్చారు అనేది బయటపడితే మాత్రం ఖచ్చితంగా ఈ కేసులో ఒక ట్విస్ట్ అయితే ఏర్పడుతుంది అని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే ఫోర్త్ పర్సన్ ఏమైనా ఇన్వాల్వ్మెంట్ ఉందా, ఫిఫ్త్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా అనే దానిపైన అయితే ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈ మధ్య కాలంలో అంటే దాదాపు వన్ వీక్ నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు నుంచి ఆరు పోలీస్ ఆఫీసర్స్ పోలీస్ ఆఫీసర్స్కి సంబంధించిన డెత్స్ అయితే కావడం జరిగింది, అంటే సూసైడ్ చేసుకోవడం జరిగింది. సో మనకి ఏదైతే బిక్నూర్ ఎస్ఐ అయినటువంటి సాయి కుమార్ గారి గురించి కూడా మనం మాట్లాడితే తను ఆత్మహత్య చేసుకోలేడు అనేదే మన వర్షన్. ఎందుకంటే తను రెస్క్యూ చేయబోయి తను కంప్యూటర్ ఆపరేటర్ నిఖిల్, శృతి వీళ్ళిద్దరిని కాపాడబోయి తను కూడా ఆ నీళ్ళలో మునిగిపోయి ఆ చెరువులో మునిగిపోయి తను తను కూడా చనిపోయినట్టు మనం అనుకుంటున్నాం. కాకపోతే ఇంకా ఎవరైనా అంటే అక్కడికి ఏమైనా లావాదేవీల గురించి ఏమైనా సెటిల్మెంట్ విషయంలో ఎవరైనా అక్కడికి రమ్మన్నారా, ఆ ప్లేస్నే ఎందుకు ఎంచుకోవడం జరిగింది అంటే కామారెడ్డి దాదాపు బిక్నూర్ నుంచి కామారెడ్డి అంటే దగ్గర దగ్గర మనకి ఈ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అంటే ఈ నుంచి మనకి ఏదైతే అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు గురించి మాట్లాడుకుంటే థర్టీ కిలో థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. ఆ చెరువు దగ్గరనే వాళ్ళు ఎందుకు స్పాట్ అనేది వాళ్ళు ఎంచుకున్నారు అనేది అయితే చాలా పెద్ద క్వశ్చన్ అయితే ఉంది. ఎవరైతే మనకి బీబీపేట్ అంటే మనకి బీబీపేటలో విధులు నిర్వర్తిస్తున్న అంటే శృతి, ఇంకొక విషయం ఏంటంటే టెన్ ఓ క్లాక్కి తను రెంట్ హౌస్ నుంచి తను బయటకు వెళ్ళడం జరిగింది. రెంట్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఎవరైతే అక్కడ ఒక విలేజ్ అయితే ఉంది, ఆ విలేజ్ నుంచి ఒక ఇద్దరు మెకానిక్స్ అయితే తన వెహికల్ అయితే తీసుకొని వెళ్ళడము మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎందుకంటే రెంటర్స్ మనకు చెప్పారు, తను వెళ్ళిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో ఒక ఇద్దరు మెకానిక్లు వచ్చి తన స్కూటీని అయితే తీసుకొని వెళ్ళిర్రు అనే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మరి శృతి వాళ్ళతోనే మాట్లాడింది. సో వీళ్ళెవరు అంటే ఆమె వెళ్ళిన తర్వాతనే వీళ్ళు రావాల్సిన అవసరం ఏముంది అంటే ఆమె ఇచ్చి కూడా పోవచ్చు కదా వెహికల్ అనే దానిపైన చాలా వరకు కూడా క్వశ్చన్ మార్క్స్ ఏర్పడతా ఉన్నాయి. ఫైనల్గా మనం ఇక్కడికి రావడానికి మెయిన్ మోటివ్ వచ్చేసి తను ఈ టోల్ ప్లాజా దాటి తను కామారెడ్డి వెళ్ళారు. కామారెడ్డి నుంచి వాళ్ళు అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువుకి వెళ్ళారు. అక్కడ ఆ కార్లో దాదాపుగా అంటే గంటల తరబడి వాళ్ళు కార్లోనే కూర్చొని ఉంటారు. ఆ టైంలోనే వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు మాటలు అనుకున్నారా లేకపోతే ఒకళ్ళు ఒకళ్ళు తిట్టుకున్నారా కొట్టుకున్నారా అనేది పక్కన పెడితే మాత్రం అక్కడ ఒక రూమరా లేకపోతే ఏంది అనేది మనం పక్కన పెడితే మాత్రం పోలీస్ ఆఫీసర్స్ కూడా చెప్తా ఉన్నారు. శృతి, అదేవిధంగా S I Sai Kumar, computer operator Nikhil, వీళ్ళు ముగ్గురు కూడా పోట్లాడుకునే టైంలో ఒక్కసారిగా కార్ డోర్ తీసుకున్న తర్వాతనే శృతి ఆ చెరువులో పోయి దుంకింది. దుంకిన తర్వాత కంప్యూటర్ ఆపరేటర్ నిఖిల్ ఆమెని రెస్క్యూ చేసేందుకు ఆమె అతను కూడా వెళ్ళి ఆమెని రెస్క్యూ చేయడానికి వెళ్ళి అయినా అటే గల్లంతయ్యిండు. వాళ్ళిద్దరిని కాపాడదామని చెప్పేసి ఎస్ఐ సాయి కుమార్ కూడా వాళ్ళని రెస్క్యూ చేసే టైంలోనే ఇదంతా జరుగుండొచ్చు అనేది కూడా ఒకటి ఉంది. కాకపోతే ఇంకా వీళ్ళ వెనుక ఎవరైనా ఉన్నారా? ఒకవేళ వాళ్ళ ముగ్గురిదే ఇదంతా ఇష్యూ ఉంది అంటే మాత్రం ఓకే అనుకోవచ్చు. కాకపోతే ఇంకా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అనేది ఎవరిదైనా ఉంటే మాత్రం డెఫినెట్లీ ఈ కేసు అనేది చాలా వరకు కూడా కాన్ఫిడెన్షియల్ అవుతుంది, చాలా వరకు కూడా ఒక సంచలనం అయిపోతుంది. ఎందుకంటే దాంట్లో ఇద్దరు ఇద్దరు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. ఎందుకంటే అది ఆత్మహత్య కాదు, అప్పుడు హత్య అవుతుంది. సో ఇదంతా కూడా బయటకు రావాలంటే దాదాపుగా ఇంకా నాలుగు నుంచి ఐదు రోజులు టైం పట్టేటట్టుంది. ఎందుకంటే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఎక్కడ, డిసెంబర్ థర్టీ ఇవాళ ఫైవ్ డేస్ అవుతుంది. ఈ ఫైవ్ డేస్లో ఎలాంటి క్లూ కూడా మనకి కామారెడ్డి ఎస్పీ అయినటువంటి సింధు శర్మ గారు అయితే ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు అయితే బయటపెట్టలేదు. ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. మొత్తం ఒక కొలిక్కి వచ్చిన తర్వాతనే ఇదంతా కూడా బయటకు తీసుకొస్తామని చెప్పేసి పోలీస్ ఆఫీసర్స్ అయితే చెప్తా ఉన్నారు. సో ఇక్కడ నుంచి మళ్ళీ మన నెక్స్ట్ ప్రయాణం ఎక్కడ ఎక్కడికంటే బిక్నూర్. సో బిక్నూర్ పోలీస్ స్టేషన్కి అయితే మనం వెళ్ళాలా. అక్కడ సాయి కుమార్ దాదాపు రెండున్నర సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలుగా తను అక్కడే విధులు నిర్వర్తిస్తూ ఉన్నాడు. అక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, గతంలో కూడా మనం వెళ్ళినాం, మనం వెళ్ళి తనతో ఇంటర్వ్యూ చేసే టైంలో కూడా అది లాస్ట్ ఇంటర్వ్యూ, సోషల్ మీడియా వేదికగా ఎవరు కూడా అతని ఇంటర్వ్యూ అయితే చేయలేదు. సుమన్ టీవీ వేదికగా మనం వెళ్ళినాం. ఆత్మహత్యల ఆత్మహత్యల గురించి ఆ మధ్య కాలంలో అంటే దాదాపు అక్కడ ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. అంటే పెళ్లి కావట్లేదు అని చెప్పేసి ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. సో ఈ ఆత్మహత్యలకు చాలా మంది పాల్పడుతూ ఉన్నారు, దీనికి ఏమన్నా మెసేజ్ ఇస్తారా అని చెప్పేసి మనము బిక్నూర్ వెళ్ళడం జరిగింది. బిక్నూర్ అప్పటి ఎస్ఐ అయినటువంటి ఎస్ఐ సాయి కుమార్ గారితో మనం మాట్లాడిన టైంలో ఆత్మహత్యలు చేసుకోవద్దు, I repeat again, ఆత్మహత్యలు చేసుకోవద్దు అనే క్యాండిడేట్ వల్ల ఆత్మహత్య చేసుకున్నాడు అనే రూమర్ అనేది బయటకు వెళ్తా ఉంది. సో ఆత్మహత్యలు చేసుకునే టైంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి, అంటే మనిషి పుట్టిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా బాధలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి. సో ప్రతిని ప్రతి దాన్ని కూడా మనం బేర్ చేయాలి. కానీ ఆత్మహత్య చేసుకుంటే అదొక మనం పుట్టిన దానికి అదొక రూపురేఖలు ఉన్న ఉన్నట్టు ఉండదు అని చెప్పేసి మనకి అన్న క్యాండిడేట్ వల్ల తను ఆత్మహత్య చేసుకొని చనిపోయిండు అనేది ఒక రూమర్ అనేది బయటకు వెళ్తా ఉంది. సో అది ఆత్మహత్యనా హత్యనా అనేది డెఫినెట్లీ పోలీస్ ఆఫీసర్సే తేల్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సీసీ కెమెరాస్లో ప్రతిదీ కూడా జల్లడపడతా ఉన్నారు. ఆయన కార్లో ఎవరు ఉన్నారు, ఆయన ఇక్కడ నుంచి వెళ్ళే టైంలో ఆయన కార్లో ఇంకా ఎవరైనా ఉన్నారా? ఒకవేళ ఉన్నారు అంటే మాత్రం డెఫినెట్లీ అది హత్యనే, హండ్రెడ్ పర్సెంట్ హత్యనే అనుకోవచ్చు. ఎందుకంటే తను బిక్నూర్ నుంచి వెళ్ళే టైంలో ఒక ఇనాగ్రేషన్ కూడా చేసి వచ్చారు అనేది మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. సో అక్కడికి కూడా వెళ్దాం. అక్కడ సాయి కుమార్ గారు ఎలా ఉన్నారు, అక్కడ టెన్షన్ టెన్షన్గా ఉన్నారా లేకపోతే ఎలా ఉన్నారు అనే దానిపైన అయితే ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలా. సో బిక్నూర్ టోల్ ప్లాజాకి సంబంధించిన ఏదైతే సీసీ కెమెరా సర్వేలెన్స్ అనేది కూడా పూర్తిగా ఇక్కడ వీళ్ళ సమక్షంలోనే ఉంటుంది. ప్రతి రికార్డ్ అనేది పోలీసులకు ఇవ్వాలన్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిందే. ఇక్కడ నుంచి ఆ రికార్డ్ అనేది పోలీస్ ఆఫీసర్స్ తీసుకొని వెళ్ళారు అనేది తెలుస్తుంది. సో ఇక్కడ ఇక్కడ దాదాపు మనకి డిసెంబర్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రోజు మనకి టైం అనేది సెట్ చేసి పెట్టినాము. అప్రాక్సిమేట్లీ టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ నుంచి లెవెన్ ఫార్టీ టూ అంటే ఈ మధ్యలోనే బిక్నూర్ ఎస్ఐ అయినటువంటి సాయి కుమార్కి సంబంధించిన ప్రైవేట్ కార్ అనేది తను ఈ చెక్ పోస్ట్ను దాటేసి తను రావడం జరిగింది. సో ఇదంతా కూడా పూర్తిగా అంటే ఆ వెహికల్ని చూస్తే మనకి దాంట్లో ఇంకొక వ్యక్తి అయితే ఉన్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. అంటే క్లారిటీ అనేది అంత లేకున్నా కూడా మనకైతే ఇక్కడ ఒక అంచనా అయితే వచ్చింది మనకు ప్రాథమికంగా. అంటే మనం ఆ విజువల్ చూసిన తర్వాత ఆటోమేటిక్గా మనకు అర్థమైపోయింది, అంటే ఇంకొక క్యాండిడేట్ కూడా పక్కన ఉన్నారు. అంటే బిక్నూర్ నుంచి వచ్చిన వెహికల్ ఇక్కడికి మనకి టోల్ ప్లాజా దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈ ఆటో దాటిన తర్వాత ఈ I twenty vehicle ఏదైతే ఉందో ఈ I twenty వెహికల్లోనే ఎస్ఐ బిక్నూర్ ఎస్ఐ అయినటువంటి సాయి కుమార్ గారు రావడం జరిగింది. ఎస్ఐ అని చెప్పేసి తెలిసిన తర్వాత వాళ్ళు వాళ్ళకి ఖచ్చితంగా పర్మిషన్ అనేది ఉంటుంది. ఇక్కడ ఒక్కసారి పాజ్ చేయండి. సో ఇక్కడ ఇక్కడ చూస్తే ఇక్కడ ఎస్ఐ గారు ఉన్నారు, ఇక్కడ ఒక షాడో అనేది అయితే ఉంది. సో ఇది ఫస్ట్ నుంచి ఎండ్ వరకు, అంటే ఎండ్ ఈ కార్ అనేది టోల్ దాటే వరకు కూడా ఇక్కడ ఎవరు కూర్చున్నట్టు, ఇక్కడ ఒక హెడ్ అనేది ఉన్నట్టు అనేది మనకు కనిపిస్తూ ఉంది. అంటే డెఫినెట్లీ ఇక్కడ నుంచి అంటే వాళ్ళు బిక్నూర్ నుంచే ఇంకొక క్యాండిడేట్ని తీసుకోపోయినారు అనేది అయితే ఒక అంచనాకైతే వచ్చినాం. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇక్కడ అయ్యో ఇక్కడ ఒకవేళ ఇది అనుకుంటే ఇదంతా కూడా ప్లేన్ ఉండాలి. ఇదంతా ఈ ఈ ఈ ఏరియా వచ్చేసి ఇక్కడ ఎస్ఐ గారు ఉన్నారు. ఎస్ఐ గారు ఆ రోజు ఏదైతే పదకొండు గంటల నుంచి అంటే పదకొండున్నర నుంచి ఒకటి గంటల టైంలో మొత్తం బిక్నూరు నుంచి అయితే తను కామారెడ్డి వెళ్ళారు. ఈ ఈ షర్ట్ ఏదైతే ఉందో ఈ షర్ట్ని చూసే మనకి పోలీస్ అధికారులు కూడా కన్ఫర్మ్ చేశారు. ఈ ఫుటేజ్ ఏదైతే ఉందో ఇది కూడా ఫోరెన్సిక్ ల్యాబ్కి అయితే పంపించడం జరిగింది. ఎందుకంటే ఇది ప్రతిదీ కూడా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రతిదీ తీసుకుపోతా ఉన్నారు. ఈ కట్టింగ్ అనేది కూడా పోలీస్ ఆఫీసర్స్ వచ్చి ఈ ఫుటేజ్ని అయితే తీసుకుని వెళ్ళారు. మనం కూడా ఇక్కడికి రావడానికి మెయిన్ మోటో వచ్చేసి ఎందుకంటే క్లారిటీ అనేది రావాలి. ఎందుకంటే ఆ కార్లో ఎవరెవరు వెళ్ళారు, ఎవరెవరు కార్లో ఉన్నారు అనే దానిపైన అయితే మనము ఒక ఇన్వెస్టిగేషన్ లాగానే మనము చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎస్ఐ సాయి కుమార్ గారితో మనకున్న ఒక రిలేషన్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆత్మహత్యలు చేసుకోవద్దు అన్న క్యాండిడేట్ వల్ల ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు అనే రూమర్ అనేది బయటకు పోతా ఉంది. సో ఎవరైతే సాయి కుమార్కి సంబంధించిన బంధువులతో మనం మాట్లాడినా కూడా ఖచ్చితంగా బల్లగు చెప్తా ఉన్నారు. ఎట్ the same time మనం కూడా మనం అదే చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఆత్మహత్య చేసుకునే పిరికివాడు సాయి కుమార్ కాదు. సో బిక్నూర్ ఎస్ఐ అయినటువంటి సాయి కుమార్ గారి గురించి మనం ఒక ఇంటర్వ్యూ కూడా చేయడం జరిగింది. ఆత్మహత్యలు చేసుకోవద్దు అన్న తనే ఇవాళ ఆత్మహత్య ఎలా చేసుకుంటాడు అనేది మన వాదన. ఎట్ the same time వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళతో కూడా మనం మాట్లాడినప్పుడు వాళ్ళు అదే చెప్తా ఉన్నారు. ఎందుకంటే కానిస్టేబుల్ శృతి, కంప్యూటర్ ఆపరేటర్ అయినటువంటి కంప్యూటర్ ఆపరేటర్ అయినటువంటి నిఖిల్ వీళ్ళిద్దరిని రెస్క్యూ చేసే టైంలోనే సాయి కుమార్ అదే చెరువులో మునిగిపోయి చనిపోయి ఉండొచ్చు అనేది ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళంటా ఉన్నారు. ఇదంతా కూడా సీసీ కెమెరా దగ్గరికి మనం రావడానికి మెయిన్ మోటో ఎందుకు, ఏ టైంలో వచ్చారు, ఏ టైం నుంచి అంటే బిక్నూర్ టోల్ ప్లాజా నుంచి కామారెడ్డి ఏ టైంకి వెళ్ళారు. సో మధ్యలో ఒక ఆర్ఆర్ రెడ్డి దాబా దగ్గర కూడా అతను వెళ్ళినట్టు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అందులో భాగంగానే మనం అక్కడికి వెళ్ళినాం. వెళ్ళి అక్కడ కూడా ఏం జరిగింది అనే దానిపైన అయితే మనం ఎంక్వైరీ చేసినాము. అక్కడ చివరిసారిగా తను భోజనం చేసి వెళ్ళినట్టయితే మనకు ఒక అంచనా అయితే వచ్చింది. సో నెక్స్ట్ మనం ఇక్కడ నుంచి బిక్నూర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి.